కోటేశు, తిరుపతి ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. ఇద్దరికి పెళ్లిళ్లు అయ్యాయి. తమ భార్యలు కూడా ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. ఇద్దరు అన్నదమ్ములతో కోటేశు పెద్దవాడు, భార్య పేరు కమల, చిన్నవాడైన తిరుపతి భార్య పేరు లక్ష్మి. ఈ రెండు కుటుంబాలు ఎక్కడి నుంచో వలస వచ్చి ఇప్పుడు ఉంటున్న రామవరంలో కొన్ని సంవత్సరాల కాలంగా కూలి పని చేసుకుంటూ పొట్ట నింపుకుంటున్నారు. పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని అన్నం కట్టుకుని ఊరి మధ్యలో ఉన్న చెట్టు దగ్గర కూర్చునేవారు. అవసరం పడ్డ వ్యవసాయదారులు చెట్టు వద్దకు వచ్చి చెయ్యవలసిన పని చెప్పి కూలి మాట్లాడుకుని తమతో పాటు పనిలోకి తీసుకుపోయేవారు. మళ్లీ సాయంత్రానికి పని అయిపోయాక రెండు కుటుంబాలు కలిసి తమ గుడిసెలకు వచ్చేవారు. కోటేశు, తిరుపతి ఇద్దరు అన్నదమ్ములైన ఆలోచనలో మాత్రం ఇద్దరూ ఎప్పుడూ ఒక లక్ష్యంతో ఉండేవారు. ఏనాటికైనా బాగా డబ్బు సంపాదించి గొప్పవాళ్లం కావాలని కలలు కంటుండేవారు.
ఏరా తిరుపతి, ఏం బతుకులురా మనవి. ఈ పూట కూలి పని దొరికితే గాని ముద్ద నోట్లోకి పోవటం లేదు. ఎలారా ఇలా అయితే? పొద్దుననగా వచ్చి ఇక్కడ కూర్చున్నాము, ఇంతవరకు ఎవరూ వచ్చి పనిలోకి పిలవలేదేమిరా? ఇవాళ మనకు పని దొరుకుద్దో లేదోనని భయంగా ఉందిరా. అన్నయ్య, అందుకే నేను చెప్పేది పట్నం వెళ్ళి డబ్బు సంపాదించి జీవితంలో పైకి వద్దామని. నువ్వేమో నా మాట వినవు. ఇలా ఎంతకాలమని కూలి కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తాం? మనకంటూ ఒక జీవితం ఉండాలన్నయ్యా. చూడు, ఈ ఊరు నమ్ముకుంటే ఇంతవరకు కూలికి ఎవరూ పిలవలేదు.
నువ్వు చెప్పేది బాగానే ఉంది, కానీ మీ అన్నయ్య చెప్పే మాట కూడా కొంచెం వినవయ్యా మరిది గారు. ముందు డబ్బు వెనకేయండి, ఆ తర్వాత పట్నం వెళ్ళి మీరనుకుంటున్నట్టు బాగా డబ్బు సంపాదించి జీవితాల్లోకి పైకి రండి. మీరు ఎటు వెళ్ళినా మీ వెనకే మా చెల్లి నేను.
అవును తమ్ముడు, మీ వదిన చెప్పింది అక్షరాలా నిజం. మన దగ్గర పైసా లేకుండా పట్నం ఎలా వెళ్తాము? ఎక్కడ ఉంటాము? మనకు పని దొరికే వరకు మన తిండి తిప్పల మాటేమిటి? చెప్పు తమ్ముడు, చెప్పు. అందుకని ఇలా కూలి పని చేసుకుంటూనే పదో పరక పోగేద్దాం. ఆ తర్వాత నువ్వు చెప్పినట్టు చేద్దాంలే.
అవునండి బావగారు, చెప్పేది నిజం. ముందు మన దగ్గర ఒక నెల రోజులు తిండి తిప్పలకు సరిపడా డబ్బులు సంపాదించి ఆ తర్వాత పట్నం వెళదాంలే.
ఒరే కోటేశు, ఎలా మీ అదృష్టం బాగుందిరా. రాయుడు గారి పొలంలో పనుందిరా. అసలే కరువు సమయం, ఇవాళ ఊళ్ళో ఎక్కడ పనులు కూడా లేవు. మీ అదృష్టం బాగుండి రాయుడు గారు పొలం పండటం లేదని దాన్ని తీసేసి కొబ్బరి తోట వేద్దాం అనుకుంటున్నాంట్రా. మీ నలుగురికి నెల రోజుల పాటు రాయుడు గారి పొలంలో పనుంది. పొలం మొత్తం చదువు చేయాలరా, ఎక్కడ గడ్డి పరకుంటానికి లేదు. అన్నాలని తెచ్చుకున్నారు కదా, పదండి ఇటు నుంచి ఇటే పోదాం. కూలి డబ్బులు ఊళ్ళో అందరికి ఎట్టిస్తే మీకు కూడా ఎట్టనిస్తారా. ఇక్కడ పని అయ్యేదాకా రేపటి నుంచి ఎక్కడ పని ఒప్పుకోవద్దు మరి, తెలిసిందా? పదండి పదండి, అసలే ఇప్పటికే పొద్దెక్కింది.
ఒకేసారి నెల రోజుల పాటు వరుసగా పని దొరకటం ఆ రెండు పేద కుటుంబాలకు అదే మొదటిసారి కావటంతో నెల రోజులు కూలీలో డబ్బు ఆదా చేసి పట్నం వెళ్ళొచ్చని ఆనందంగా పనిచేయసాగారు.
కమల, నిజంగా మనం బాగా డబ్బు సంపాదించి జీవితంలో స్థిరపడగలమంటావా? మన జీవితాలు మారతాయంటావా? నాకెందుకో అపనమ్మకం వస్తుంది కమల. పేదవాడు ఎన్నటికీ పేదవాడిగానే ఉంటాడు, డబ్బున్నవాడు ఇంకా డబ్బు సంపాదిస్తుంటాడు. ఇది తలుచుకున్నప్పుడల్లా నమ్మకం తగ్గుతుంది కమల.
నీలాంటి శక్తి యుక్తి ఉన్న సమర్థుడు ఎప్పుడూ దిగులు పడకూడదు మామా. డబ్బులు సంపాదించే వాళ్ళు మనుషులే, మనం కూడా మనుషులమే. వాళ్ళకి కొత్తగా కొమ్ములుండవు మామా. అందుకని నువ్వేమీ అధైర్యపడకు. నువ్వెలా జీవితంలో పైకి రావాలనుకుంటున్నావో అలాగే వెళ్ళు. ఒకరితో పోల్చుకుని నిన్ను నువ్వు చిన్నబుచ్చుకోవద్దు. నువ్వు తలుచుకుంటే ఏదైనా సాధించగలవు.
సరేలే కమల, ముందు మన దగ్గర కొంత డబ్బు పోగవని తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. పద, అప్పుడే తమ్ముడు వాళ్ళు అన్నం తిని పని చేస్తున్నారు. ఆ బుచ్చయ్య మొన్న చూశాడంటే కేకలు పెడతాడు. పద, పనిలోకి వెళ్దాం. నేను ఆ మడి తవ్వుతాను, ఆ మట్టిని తీసి పారతో యువతల పడే నువ్వు.
అలా కొంతకాలానికి కొద్ది కొద్దిగా డబ్బు దాచిపెట్టారు. పని దొరక్కపోయినా ఉన్న డబ్బులతో ఒక నెల రోజులు నెట్టుకు రావచ్చని నమ్మకం వచ్చిన తరువాత కోటేశు, తిరుపతి రెండు కుటుంబాలు తమ గుడిసెల్లో అన్ని సర్దుకుని బాగా డబ్బు సంపాదించి ధనవంతులవడం కోసం పట్నం బయలుదేరారు. పట్నం పొలిమేరకు రాగానే ఎలా కష్టపడి సంపాదించాలి, ఎలా పొదుపు చెయ్యాలో ఒక చెట్టు కింద కూర్చుని చర్చించుకున్నారు.
అరే తమ్ముడు, జీవితం చాలా చిన్నదిరా, మన లక్ష్యం చాలా పెద్దది, సమయం చాలా విలువైనదిరా. కన్ను మూసి తెరిచేలోగా చాలా విషయాలు జరిగిపోతుంటాయి. అందుకని మన రెండు కుటుంబాలు పట్నంలో చెరువు వైపు వెళదాము. మనం ఏం పని చేస్తున్నామనేది ముఖ్యం కాదురా, ఆ పనిని ఎలా చేస్తున్నామనేదే చాలా ముఖ్యం. మనం శ్రమటోడ్చి కష్టపడి సంపాదించిన ప్రతి పైసా ధనవంతుల వద్ద నుండే లక్షలతో సమానంరా. అందుకని మనకు ఏ పని దొరికినా విడిచిపెట్టొద్దు తమ్ముడు. కష్టపడి పనిచేద్దాం, రుచులు తగ్గించుకుందాం, ఖర్చులు తగ్గించుకుందాం, పొదుపు చేద్దాం, పైసా పైసా కూడబెడదాంరా, గొప్ప ధనికులమవుదాంరా. అమ్మా లక్ష్మి, తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకో.
అలా డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా పొదుపు చెయ్యాలి, మంచి చెడులు చెప్పుకుని ఇద్దరు అన్నదమ్ములు పట్నంలో చెరో దిక్కుకి వెళ్లారు. పట్నం చివర ఖాళీ స్థలం చూసుకుని గుడిసెలు వేసుకున్నారు.
కమల, నేను ఊళ్ళోకి వెళ్ళి ఊరు మొత్తం కలియదిరిగి అసలు ప్రజల అవసరాలేంటి, మనం వారి అవసరాలకు తగ్గట్టుగా ఏమైనా చిన్న చిరు వ్యాపారం మొదలు పెట్టవచ్చా అని వాకబు చేసి వస్తాను. నేను తిరిగి వచ్చేసరికి చాలా సమయం పట్టవచ్చు. అసలే ఊరు చివర, నువ్వు జాగ్రత్తగా ఉండు.
అలా కోటేశు ప్రజల అవసరాలు ఏమున్నాయో తెలుసుకోవటం కోసం పట్నంలోకి వెళ్ళాడు. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద భవనాలు, రంగురంగుల ఇల్లు, దారుల నిండా కార్లు, బస్సులు, మోటారు వాహనాలు. పట్నమంతా భయాందోళనలతో ఎంతో ఉపద్రవం జరిగిపోతుంది అన్నట్లుగా గజిబిజిగా ఉంది. అంతా చూస్తూ నడుస్తున్న కోటేశుకి పట్నం కంటే తాను ఉన్న పల్లెటూరి కోటి రెట్లు నయంగా తోచింది. వెంటనే తిరిగి పల్లెటూరికి వెళ్లి కూలి పని చేసుకుందామనుకున్నాడు. కాని అంతలోనే తన ఆశయం బాగా డబ్బు సంపాదించి ధనవంతుడు కావాలన్న లక్ష్యం గుర్తొచ్చాయి. అలా ఆలోచిస్తూ నడుస్తున్న కోటేశుకి ప్రజలు గుమిగూడి దేనికోసమో ఒకరినొకరు తోసుకుంటున్నట్టు కనిపించింది. దగ్గరకు వెళ్లాడు. తీరా చూస్తే అది ఒక టీ దుకాణం. టీ కోసం ప్రజలంతా ఎగబడుతున్నారు. వెంటనే కోటేశుకి ఒక ఆలోచన వచ్చి వెనుకకు తిరిగి గుడిసెకు వచ్చాడు.
కమల, నాకు మంచి ఆలోచన వచ్చింది. అసలు ఈ ఊళ్ళో ప్రజలకు టీ ఇచ్చే నాదుడే లేనట్టున్నాడు. అందరూ ఎక్కడో దూరంగా ఉన్న ఒక దుకాణం వద్దకు తోసుకుంటూ ఎగబడి టీ తాగుతున్నారు. కమల, మనకి ఇదే మంచి అవకాశం. ఎలాగూ నువ్వు పెట్టే టీ అమృతంలాగా ఉంటుంది కదా, ఆ పెట్టే టీ ఏదో ఎక్కువ మందికి పెట్టు. దాన్ని నేను తీసుకువెళ్లి వీధి వీధి తిరిగి అందరికీ అమ్ముతాను. ఎలాగూ ప్రజలు టీ కోసం ఎక్కడెక్కడికో వెళుతున్నారు కాబట్టి మనం తీసుకెళ్లే టీ వాళ్ల చెంతకే వస్తుంది కాబట్టి మన వ్యాపారం బాగా నడిచి డబ్బు బాగా సంపాదించగలమని నమ్మకం కుదురుతుంది. ఇప్పుడే నేను పచారీ దుకాణానికి వెళ్ళి టీకి కావలసిన సామాన్లు తీసుకువస్తాను. అలాగే పాలు కూడా ఎక్కడ తేవాలో ఆలోచిస్తాను.
అలా కోటేశు తన ఆలోచన ప్రకారం ప్రజల వద్దకే టీ తీసుకువెళ్లి అమ్మాలని నిర్ణయించుకుంటే, ఇంకో పక్క అదే ఆలోచనలతో పట్నం వీధులు తిరుగుతున్న తిరుపతికి ఒకచోట జనం రద్దీగా కనిపించారు. దగ్గరకు వెళ్లి చూస్తే అది ఒక తినుబండరాళ్ల దుకాణం. ఆ చుట్టుపక్కల అది ఒక్కటే దుకాణం కావటంతో తప్పనిసరి అందరూ అక్కడికి వచ్చి తింటుండేవారు. అందరూ ఒకేసారి రావటంతో బాగా రద్దీ పెరిగింది. ఆ దృశ్యాన్ని చూసిన తిరుపతికి ఒక ఆలోచన వచ్చి వెంటనే గుడిసెకు వచ్చాడు.
లక్ష్మి, లక్ష్మి, ఈ ఊర్లో తినుబండారాలు అమ్మేవారు చాలా తక్కువ మంది ఉన్నారే, తినేవాళ్లేమో చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందుకే మన దగ్గరున్న డబ్బుతో తినుబండారాల వ్యాపారం పెడదాం. వీధి వీధికి తిరిగి మనమే అమ్ముదాం. నీకెలాగూ మంచి మంచి తినుబండారాలు చేయటం వచ్చుగా, అదేదో కొంచెం పెద్ద మొత్తంలో తయారు చేయవే. మనం పెట్టబోయే ఈ చిరు వ్యాపారం అద్భుతంగా నడిచి మనల్ని ధనవంతులు చేస్తుంది.
అలా కోటేశు దంపతులు గుడిసెల దగ్గర టీ తయారు చేసుకుని వీధి వీధి తిరుగుతూ అమ్మసాగారు.
టీ అండి, టీ టీ టీ, చిక్కటి పాలతో చేసిన టీ అండి, కమ్మటి టీ అండి.
టీ అండి, టీ కోసం మీరెక్కడికో పోనవసరం లేదు. మీ ముందుకే టీ వచ్చింది బాబు, ఆనందంగా తాగండి. టీ బాబు, టీ, టీ అండి, టీ అండి.
అప్పటి వరకు టీ కోసం ఎక్కడికో వెళ్లి తాగే దుకాణదారులు సరాసరి టీ తమ ఇంటి వద్దకే రావటంతో అందరూ ఆనందంగా టీ తాగి ఇంకో పైసా ఎక్కువే ఇచ్చారు. కోటేశు అనుకున్న దానికంటే టీ ఎక్కువగా అమ్ముడుపోవడంతో ఎక్కువ తయారు చేయవలసి వచ్చేది. అలాగే తిరుపతి కూడా తినుబండారాలు తయారు చేసుకుని వీధి వీధి తిరుగుతూ అమ్మేవాడు. ప్రజలు కూడా బాగా కొనేవారు. అలా ఇద్దరు బాగా డబ్బులు సంపాదిస్తున్నారు.
కమల, దేవుడి దయ వల్ల మన వ్యాపారం బాగా సాగి అనుకున్న దానికంటే ఎక్కువ సంపాదించగలుగుతున్నాము. అయితే ఇప్పుడు మనం తీసుకునే ప్రతి నిర్ణయం కీలకమైనది. అందుకని మనం ఖర్చులు పోను మిగిలిన డబ్బును జాగ్రత్తగా పొదుపు చేయి. మనం అనుకున్నట్టు ధనవంతులం అయ్యేదాకా మన కోరికలను అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే డబ్బు చూడగానే మనకు లేనిపోని కోరికలు వస్తాయి. మనం ఆ కోరికల మాయలో పడి సంపాదించిన కొద్ది డబ్బు ఖర్చు పెట్టేస్తాము. మళ్లీ చివరకు ఎప్పట్లాగే మిగిలిపోతాము. అందుకని ఓపిగ్గా పొదుపు మీదనే దృష్టి సారించు. బాగా డబ్బు సంపాదించిన తర్వాత మన కోరికలు నెరవేర్చుకోవచ్చు.
అలా కోటేశు కుటుంబం వ్యాపారంలో మిగిలిన డబ్బుని కోరికలు తగ్గించుకుని లక్ష్యం మీదనే దృష్టి సాధించి పైసా పైసా కూడబెడుతున్నారు. ఇంకో పక్క తిరుపతి కుటుంబం తినుబండారాల వ్యాపారంలో వచ్చిన డబ్బుతో ఏమి చెయ్యాలా అని ఆలోచిస్తున్నారు. ఏమండి, కోడికూర తినక ఎన్నాళ్ళయిందో, ఇప్పుడు మన దగ్గర డబ్బులు బాగానే ఉన్నాయిగా, ఎంచక్కా ఈరోజు పని వ్యాపారం మానేసి కోడికూరతో అన్నం తిని అలా బజారుకి వెళ్ళొద్దామండి.
అవును లక్ష్మి, మన సుఖాలను చంపుకొని డబ్బు సంపాదించడం వృధా అని నాకు కూడా అనిపిస్తుంది. ఎందుకు అనవసరంగా డబ్బు సంపాదించి కడుపు నిండా తినలేక ఎందుకే ఇదంతా? ఉండు, నేను వెళ్ళి కోడికూర తీసుకొస్తాను. అలాగే ఏదో పట్నంలోకి కొత్త సినిమా వచ్చిందంట, వెళ్ళి చూసుద్దాం పదా.
ఏమండి ఏమండి ఇప్పుడు మన దగ్గర డబ్బులు బాగానే ఉన్నాయిగా, ఉన్న డబ్బులు పెట్టి మంచి మంచి చీరలు, మీకు మంచి బట్టలు. ఏమండో ఇంకో మాట మర్చాను, ఈ మధ్య అందరూ డబ్బుని లాటరీలో పెట్టి కోట్లు గడిస్తున్నారట. పొద్దుందాకా ఈ గొడ్డు చాకరీ ఏమి చేస్తాం, కానీ ఉన్న డబ్బులు పెట్టి లాటరీ టిక్కెట్లు కొనండి, అదృష్టం కలిసి వస్తే కోట్లు కోట్లు సంపాదించవచ్చు.
అవునే లక్ష్మి, సమయానికి లాటరీ భలే గుర్తుచేసావే. ఎంచక్కా ఉన్న డబ్బులు పెట్టి లాటరీ టికెట్లు కొందాం. లాటరీ తగిలిందంటే కోట్లు కోట్లు వచ్చి పడతాయి. ఆ దెబ్బతో వెంటనే బంగ్లా, కారు, నీ ఒంటి నిండా బంగారం, మంచి మంచి పట్టు చీరలు కొందాం. ఏమంటావు? ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి మన దగ్గర ఉన్న డబ్బుతోని లాటరీ టికెట్లు కొనుక్కొస్తా.
అలా కొంతకాలం అయ్యేసరికి కోటేశు అకుంఠిత దీక్షతో కొన్ని సుఖాలు వదులుకొని కష్టపడి సంపాదించి ప్రతి పైసా కూడబెట్టి తిరిగి మళ్లీ దానిని వ్యాపార అభివృద్ధికి ఖర్చు పెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు పట్నంలో పెద్ద వ్యాపారిగా మారాడు. అదే సమయంలో తిరుపతి దంపతులు సుఖాలకు అలవాటు పడి ఉన్న డబ్బుని ఖర్చు పెట్టి రాబోయే డబ్బుని కూడా అప్పులు తీసుకుని లాటరీ టిక్కెట్లు కొని ఖర్చు పెట్టి లేని అదృష్టాన్ని ఊహించుకుంటూ చివరకు బికారిలా మారాడు. ఇప్పుడు తిరుపతి వద్ద నయా పైసా లేదు, తిండి కూడా ఇబ్బంది అవుతుంది. చివరకు తన అన్న పట్నంలో బాగా ధనికుడైనాడని తెలిసి డబ్బు సహాయం కోసం అన్నను కలిసి జరిగింది వివరించాడు. తమ్ముడు చెప్పింది విన్న కోటేశు తమ్ముడికి ఎలాగైనా మంచి గుణపాఠం నేర్పాలనుకున్నాడు.
కమల, అమ్మాయిని లోపలికి తీసుకువెళ్ళు. తమ్ముడు బాగున్నావా? వ్యాపారం ఎలా సాగుతుంది? చూస్తుంటే ఎక్కడో దెబ్బ కొట్టినట్టు కనబడుతున్నావు. సరేలే, రాకరాక వచ్చావు, ఇక నుంచి ఆ గదిలో మీరు ఉండండి. అవును తమ్ముడు, అలాగే నీకు కోడికూర అంటే బాగా ఇష్టం కదా. ఈ రోజు నుండి రోజు తినే కోడికూరలో నా చింతతోపులో చింతచెట్లు బాగా ఉంటాయిరా. అక్కడ ఒక చిన్న చింత మొక్కను తీసుకొని దాని ఆకులు తెంపుకొని దాన్ని కోడికూరలో వేసి వండావంటే భలే రుచిగా ఉంటుంది తమ్ముడు. ముందు ఆ పని చేయి, తర్వాత మిగతావి నీతో మాట్లాడతాను.
కోడికూర అనేసరికి తిరుపతి దంపతులకు నోరూరింది. వెంటనే తిరుపతి చింతతోపుకు వెళ్లి అక్కడ ఉన్న చిన్న చింత మొక్కలతో ఒకదాని నుంచి ఆకు దూసుకువచ్చి కోడికూరలో వేశాడు. కోడికూర రుచిగానే ఉంది, కాని కొద్ది రోజులకే చింత మొక్కకు ఒక ఆకు లేకుండా పోయింది.
అన్నయ్య, ఆ చిన్న చింత మొక్కలో ఆకులన్నీ అయిపోయాయి, ఇంకో చెట్టుకి ఆకులు కోసుకోమంటావా? ఓహో అలాగా, అయితే ఈసారి మన చింతతోపులో ఉన్న చెట్లలో కల్లా పెద్ద చెట్టు నుండి ఆకులు కోసుకొని దాన్ని కోడికూరలో వేసుకొని తినరా, తర్వాత ఏ విషయం నాకు చెప్పు.
అలా కొద్ది రోజులు గడిచాక కోటేశు తమ్ముడిని పిలిచి చెట్టుకు చింతాకులు ఇంకా ఉన్నాయా, అన్నీ అయిపోయాయా అని అడిగాడు.
లేదన్నయ్య, ఇంకా బోలెడు ఆకులున్నాయి. నేను గుప్పెడాకులు కోస్తే మర్నాటికల్లా రెండు గుప్పెళ్ల చిగురు పుట్టుకొస్తుందన్నయ్య. భలే విచిత్రంగా ఉందన్నయ్య. ఆ తమ్ముడు, ఇప్పుడు అర్థమైనదా? అదే ఆర్థిక రహస్యం. నువ్వు చేసిన దానికి నేను చేసిన దానికి తేడా ఏమిటో ఇప్పుడు అర్థమైందా? నువ్వేం చేశావంటే నీ ఆర్థిక స్థితి చిన్న మొక్కగానే ఉండగానే దాన్ని దోచుకున్నావు. నేనేం చేశానంటే అది పెద్ద చెట్టు అయ్యేదాకా ఓపిక పట్టి ఇప్పుడు దాని నుంచి నాకు కావలసిందంతా అనుభవించగలుగుతున్నాను. నీ ఆర్థిక స్థితి ఏమో మూడువారిపోయింది, నా ఆర్థిక స్థితి మూడు పువ్వులు ఆరు కాయలుగా వదిలుతున్నదిరా. ఇంకా అర్థం కాలేదా? చెప్తా విను తమ్ముడు. నీ గుర్తుందా, ఆ ఊర్లో మనం కూలి పని చేసుకునేటప్పుడు ఎప్పుడూ నువ్వు ఒక మాట అనేవాడివి, పట్నం వెళ్ళి కష్టపడి డబ్బు సంపాదించి గొప్ప ధనవంతులమవుదామన్నయ్యా అని. గుర్తుందా? మరి ఇప్పుడు పట్నం వచ్చాం కదా, కష్టపడి చెరో దిక్కున కష్టపడి పనిచేశాము. చివరకు నువ్వేం సాధించావు? ఉన్న డబ్బంతా విందులకు, విలాసాలకు, లాటరీ టిక్కెట్లకు ఖర్చు పెట్టి గాల్లో ఇల్లు కట్టుకున్నావు. ఇప్పుడు అది కూలిపోయి చివరికి ఇలా తయారయ్యావు. తమ్ముడు, అసలు మనం కట్టుబట్టలతోని ఆ ఊరు విడిచిపెట్టి కసితో పట్టుదలతో పనిచేసి డబ్బు సంపాదించాలన్న కోరిక, ఆలోచన ఇప్పుడేమైనాయి? ఈ ప్రపంచంలో కష్టపడి పనిచేసేవాడికి ఎక్కడైనా పని ఉంటుందిరా. ఎదగాలని నిర్మాణాత్మకంగా కష్టపడుతూ తప్పించేవాడు ఏనాటికైనా అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాడు. మన ఇద్దరిలో జరిగింది ఇదే. నేనేమో పైసా పైసా కూడబెట్టి అంతిమ లక్ష్యమే ధ్యేయంగా సుఖాలను వదులుకొని ఓపిగ్గా కష్టాన్ని నమ్ముకున్నానురా. దాని ఫలితమే ఇప్పుడు నేను ఈ స్థితిలో ధనికుడుగా ఉండటానికి కారణమైంది. ఇప్పుడు నేను పెద్దగా కష్టపడవలసిన పని లేదు. నేను సంపాదించిన డబ్బే తిరిగి డబ్బును సంపాదిస్తుంది. సర్లేరా, మరేం పర్వాలేదు తమ్ముడు, ఓడిపోయానని బాధపడకు, తిరిగి పైకి లేరా. జీవితాన్ని ఏ వయసులోనైనా మొదలు పెట్టవచ్చురా. నీకు పెట్టుబడికి కావలసిన డబ్బు నేనిస్తాను. ఇకనైనా కష్టపడి పైకిరా తమ్ముడు.
అన్న చెప్పింది విన్న తిరుపతికి చెంప చెల్లుమనిపించినట్టయింది. సంపాదించే క్రమంలో తాను చేసిన తప్పులు గుర్తుకు తెచ్చుకున్నాడు. ఆ రోజు నుండి ఒకటే ధ్యేయంగా, లక్ష్యంగా మళ్లీ చిరు వ్యాపారం మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి బాగా డబ్బు సంపాదించి నలుగురికి సహాయం చేసేవాడయ్యాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.